హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్ సంబంధించినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో అప్డేట్ అనేది కీలక అప్డేట్ రావడం జరిగిందనమాట, చివరి తేదీ. సో ఇందులో వచ్చేసి మనకు ప్రాముఖ్యంగా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు, అదేవిధంగా మరణించినటువంటి ఉద్యోగులకు జీవిత భాగస్వాములకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా నేషనల్ పెన్షన్ స్కీము ఎన్పిఎస్ కావచ్చు, యూపీఎస్ సంబంధించి కొన్ని కొత్త మార్పులు, కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇక మనకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం అయితే ప్రత్యేకంగా యూపీఎస్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. యూపీఎస్ అంటే దీని అర్థం ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే ఏప్రిల్ ఒకటి అమల్లోకి రావడం అయితే జరిగింది. స్కీమ్ సంబంధించి ఏంటంటే పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు సో మంత్లీ మంత్లీ పెన్షన్ రావడానికి తీసుకొచ్చింది గ్యారంటీగా. ఇది ఉద్యోగి చివరి జీతం ఆధారంగా ఎంత తీసుకుంటున్నారు ఏంది దాన్ని బట్టి మనకు నిర్ణయించడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇందులో మరొకటి మనకు ఎన్పిఎస్ కూడా ఉంటుంది. ఇది ఎన్పిఎస్ అంటే నేషనల్ పేమెంట్ సిస్టమ్ అనమాట. సో ఇక ఇది ఎలా పనిచేస్తుంది ఏంటంటే మార్కెట్ పనితీరుపై ఇది ఆధారపడి ఆ పెన్షన్ అనేది రిస్క్ ఆధారంగా మనకు అందిస్తుంది అనమాట. కానీ యూపీఎస్ అనేది మార్కెట్ హెచ్చుతగ్గుల నుంచి స్వతంత్రంగా సో కొంత ఫిక్స్డ్ లాగా మనకు ఆదాయాన్ని అయితే హామీ ఇస్తుందన్నమాట. ఈ స్కీమ్లో ఉద్యోగి మరియు ప్రభుత్వం క్రమం తప్పకుండా కాంట్రిబ్యూటర్ అయితే చేస్తారనమాట. ఈ డబ్బులను పెట్టుబడి చేసి రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రత కల్పిస్తారు. ముఖ్యంగా ఎన్పిఎస్ అదేవిధంగా యూపీఎస్ మారడానికి మనకు గడువు అయితే ఇవ్వడం జరిగింది, టైం అనేది. సో స్కీమ్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి జూలై ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై ఒకటి వరకు అయితే గడువు అనేది పొడిగించారనమాట. ఈ లోపు మనం నిర్ణయం తీసుకోవచ్చు అనమాట. దీంతో అర్హత ఉన్నటువంటి ఉద్యోగులు అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో దాంతోపాటు మరణించినటువంటి ఉద్యోగుల జీవిత భాగస్వామ్యంలో అదనంగా మూడు నెలల సమయం కూడా లభిస్తుంది కాబట్టి వారు నిర్ణయం తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇక అదేవిధంగా యూపీఎస్ అంటే ఇది ఎన్పిఎస్ మధ్య డిఫరెన్స్ ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ప్రధాన తేడా ఏంది అనేది, సో ఎన్పిఎస్లో ఉద్యోగి జీతంలో ఇప్పుడు ఎంతైతే వస్తుందో హండ్రెడ్ పర్సెంట్, అందులో టెన్ పర్సెంట్ నుంచి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పద్నాలుగు పర్సెంట్ కాంట్రిబ్యూట్ అయితే చేస్తుందన్నమాట. ఈ డబ్బు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారంటే బహిరంగ మార్కెట్ ఏదైతే ఉందో అందులో ఇన్వెస్ట్ అయితే చేస్తారు. దీనివల్ల ఆ పెన్షన్ మొత్తం మార్కెట్ రిస్క్పై ఆధారపడి ఉంటుంది. అక్కడ అమౌంట్ పెరిగితే మనకు పెన్షన్ పెరిగే విధంగా. ఇక రిటైర్మెంట్ సమయంలో కార్పొరేషన్ అరవై శాతం నుంచి తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. మనం ఎంతైతే ఉందో మిగిలిన నలభై శాతం యాన్యుటీ ద్వారా అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సో దీనికి విరుద్ధంగా మనకు యూపీఎస్లో ఉద్యోగి మరియు ప్రభుత్వ నిర్దిష్ట కాంట్రిబ్యూషన్ ద్వారా స్థిరమైన పెన్షన్ అనేది హామీ ఇస్తారు. నెలకి ఇంత వస్తుందని చెప్పేసి. సో మన రిస్క్ తీసుకోవాలా, రిస్క్ తీసుకోవద్దు అనేది మన పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి యూపీఎస్ ఇందుకు సంబంధించి ఆ ప్రభుత్వం ఏదైతే రెండు వేల నాలుగు నుంచి జనవరి ఒకటి నుంచి ఆ తర్వాత ఏదైతే ప్రభు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్మెంట్ ఉద్యోగులు వారి జీవిత భాగస్వాములకు అయితే ఇది వర్తిస్తుందన్నమాట. సో ఇది స్థిరంగా ఉంటుందన్నమాట. మార్కెట్ ఒడిదుడుకులకు లేకుండా స్థిరంగా అయితే ఉంటుంది. ఇక యూపీఎస్ స్విచ్ చేయడం ఎలా? ఒకవేళ మనకు ఎన్పిఎస్ నుంచి యూపీఐకి స్థిరంగా ఆదాయం రావాలనుకున్నా కూడా మనం మారడానికి అవకాశం అయితే ఉంది ఆన్లైన్లో. సో సులభంగా ఏంటంటే ఇక ఉద్యోగులు pension fund regulatory authority development అనేది ఇందులో వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అధికార పోర్టల్ అయితే ఉంటుంది. దాంట్లో లాగిన్ అయ్యి మనకు స్విచ్ ఆఫ్ యూపీఎస్ అనే ఆప్షన్ ఎంచుకుంటే సరిపోతుంది. ఎన్పిఎస్ నుంచి యూపీఎస్లోకి మారాలంటే దీనివల్ల స్థిరమైన ఆదాయం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇందులో వచ్చేసి పిఆర్ఏఎన్ అంటే పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ అనేది ఆ ఉద్యోగి వివరాలతో పాటు ఇతర అవసరమైనటువంటి సమాచారాన్ని అయితే అందులో ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అధికారులు వెరిఫై చేసి తర్వాత స్విచ్ పూర్తయినట్లు ఈమెయిల్ కూడా మనకు పంపిస్తారనమాట. మనం ఎందులో నుంచి ఎందులోకి షిఫ్ట్ కావాలనుకున్నాం ఏందనేది. ప్రక్రియ సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లోగా ముప్పై లోపు మనం కంప్లీట్ అయితే చేసి ఉండాలన్నమాట. యూపీఎస్ ద్వారా ఉద్యోగులు వృద్ధాప్యంలో స్థిరమైన ఆర్థిక ఆదాయం అయితే పొందడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది గ్యారంటీగా ఉంటుంది. ఇది మార్కెట్ రిస్క్ లేకుండా గ్యారంటీ ఆదాయాన్ని అయితే అందిస్తుంది అనమాట యూపీఎస్సి. అది ఎన్పిఎస్ అంటే మాత్రం మార్కెట్కి సంబంధించి రిస్క్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగులకు పెన్షన్లకు, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు అదేవిధంగా పెన్షన్లు అనేది తీసుకుంటుంటారు కాబట్టి ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని మార్పులు చేర్పులు లాంటి అప్డేట్స్ అయితే అందడం జరిగిందనమాట.